మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని subscribe చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఓపెన్ ప్లాట్ అండి. ఇది ప్లాట్ లొకేషన్ వచ్చేసి Boduppal అండి, చెంగిచెర్ల వెళ్ళే రూటు. మనకి ఇది వచ్చేసి 50 స్క్వేర్ యార్డ్స్ సౌత్ ఫేస్లో ఉంటుంది. మనకి ముందు వచ్చేసి 25 ఫీట్ రోడ్డు ఏరియా చూడొచ్చు. ఇది ప్లాట్. మనకి ఇది వచ్చేసి సౌత్ వీధి పోటు ఉంటుందండి. అక్కడ కనిపించేదే మెయిన్ రోడ్డు. ఇక్కడ ఇది ప్లాట్ సౌత్ వీధి పోటు. సో మనకి ప్రైస్ కూడా తక్కువ వస్తుందండి. మనకి ఈ ప్లాట్ ఓన్లీ 16 lakhsకే సేల్ చేస్తున్నారు. కమర్షియల్ అవుతుంది, షటర్స్ పడతాయి. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.